చూసారా కొండలు ఎట్టున్నాయో?
మొత్తం కొండలే.
ఏదో.
చూసారా సోమశిల? అగోండి చూడండి, ఇదిగోండి పక్కన చూపి.
హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. హాయ్ చెప్పు. ఇదిగో ఇటు ఇటు హాయ్. గేమ్ గేమ్లో పడిపోయింది మా అమ్మ. మొత్తానికి పొద్దున నిద్రలేసినప్పటి నుంచి మా పనులన్నీ కానిచ్చుకొని
నన్ను చూపి అమ్మా.
పనులంతా అయిపోయింది. అంతా హ్యాపీగా అంటే చర్చికి వెళ్ళాము, అంతా వెళ్ళిపోయేసి అన్నీ టిఫిన్లు గిఫిన్లు అన్నీ తినేసి అన్నీ కానిచ్చుకొనేసి ఊరు ప్రయాణం, ఊరికి వెళ్ళాలనుకుంటున్నాం. అంటే అది ఊర్లాగా కాదు, టూర్ లాగా, టూర్ టూర్ లాగా పోదాం అనుకుంటున్నాం.
టూర్
అదే మీకు చూపిద్దాం అని చెప్పేసి ఈ వీడియో అండి. ఎక్కడ పోతున్నామంటే మాకు సోమశిల డ్యామ్ ఉంది నెల్లూరులో, మంచి ఫేమస్ సోమశిల.
మంచి ఫేమస్ లేండి సోమశిల డ్యామ్, మీకు తెలిసే ఉంటుంది అందరికి.
సోమశిల డ్యాము తెలుసు మన వాళ్ళకైతే తెలుసుంటుంది, బయట వాళ్ళకి తెలుసుండదు.
పెద్దది అది, అటు సైడ్ కూడా ఉంటుంది, కడప అటు సైడ్.
ఆహా, సోమశిల డ్యామ్ అంటే చాలా బాగుంటుంది అసలు. అక్కడ ఆ డ్యామ్ కానీ ఆ వాటరు, అక్కడ ఇంకా పూల చెట్లు, ఆ పైకి ఎక్కడం భలే ఉంటాయిలేండి. అదంతా చూపించ మీకు కూడా చూపిస్తాము. అక్కడికైతే బయలుదేరేసాము. పండగ కదా, ఎక్కడికన్నా లాంగ్ వెళ్దాం అనుకున్నాం. వెళ్దాం అనుకుంటే మా తమ్ముడు ఉండేసి ఈ ఐడియా చెప్పాడు, అక్కడికి వెళ్దాం అని చెప్పేసి. సర్లే అని చెప్పేసి అక్కడికి వెళ్దాం అని చెప్పేసి అన్నీ కారులో మొత్తం రెడీ చేసేసుకున్నాం. ఫుడ్ గిడ్డ అక్కడ ఫుడ్ దొరకదండి. అక్కడికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా కూడా ఫుడ్ తీసుకెళ్ళిపోతారు. అక్కడ ఫుడ్ కానీ మంచినీళ్ళు అన్నీ కష్టమే అక్కడ. అందుకని ఇక్కడి నుంచే తీసుకెళ్ళిపోతారు. మేము కూడా అన్నీ రెడీ పెట్టి రెడీ చేసేసుకొని అన్ని కార్లో పెట్టేసుకున్నాము. అక్కడికి వెళ్ళిపోతాము. మీకు ఇక్కడ నుంచి జర్నీ చూపించేస్తాను,
నెల్లూరు To సోమశిల చూసేయండి, చూసేయండి.
సోమశిల మొత్తం చూపించేస్తాను. పోయే పోయే రోడ్లో మేము ఏం చేస్తాము ఏంటి మొత్తం మీకు చూపించేస్తాను, ఓకేనా? నెల్లూరు నుంచి ఇప్పుడే బయలుదేరామండి. కొత్తూరు దాటాము, మనం వెళ్తా ఉన్నాం. ఇదంతా కొంచెం అడవిలాగే ఉంటుంది. కొత్తూరు దాటిన తర్వాత నుంచి ఇంకా అడవే.
కొత్తూరు, అంబాపురం
కొత్తూరు అంబాపురం అంటారు. వెళ్తా ఉన్నాం. ఫస్ట్ అయితే కొంచెం ఎండ ఉందండి, ఇప్పుడైతే లేదు. నువ్వు చెప్పావు కదరా కొంచెం ముందుకెళ్తే కొంచెం బాగుంటుంది లెక్క అన్నాడు.
మార్నింగ్.
బాగుంది, ఎండ లేదు. అంతా ఎక్కువ ఇక్కడ జామాయిల చెట్లు ఎక్కువ ఉంటాయి. ఏదో చెట్లు అండి కొత్తగా నాటున్నారు ఇవి. సోమశిల బస్సు వెళ్తా ఉంది.
అవునా?
సోమశిల బస్సు ఏదో మరి రాసున్నారు, వెళ్తా ఉంది. ఈ రూట్లో ఎక్కువ అవే వెళ్తాయి, రాపూర్ బస్సులు, సోమశిల బస్సు.
అరుగో మా ఫ్రెండ్స్ వస్తా ఉన్నారు, అక్కడ పోతా ఉన్నారు.
కోతులు ఉన్నాయి చూడు, చాలా కోతులు ఉన్నాయి ఆడ.
అదే మా ఫ్రెండ్స్ అనింది.
బర్రెలు కనిపించాయి ఎక్కువ.
ఆహా బరు ఇవ్వండి పోండి మేడం.
ఏయ్ ఏ ఊరైనా చూడండి ఎట జరిగింది మొత్తం.
హాయ్, ఇగో ఇది చూడండి, ఇది చూడండి, నా మీద దాడి చేసేయండి ఒకసారి.
ఇగో ఇగో ఇక్కడ ఉన్నాయి చూడు.
ఇగోండి దాడి చేసేసాయి, మొత్తం ఎత్తుకెళ్ళిపోయాయి నా దగ్గర.
ఇగో ఈడు కూడా ఉన్నాయి, ఇటు సైడ్ కూడా.
ఏమి ఈరోజు
ఇక్కడ ఎక్కువే ఉంటాయి అక్క.
వెళ్తూ ఉన్నా. నాకు తెలిసి ఎంత టైం పడుతుందిరా?
ఒక two and half hour three hours లోపు వెళ్ళిపోవచ్చు.
త్రీ అవర్స్ లోపా?
చిన్నగా వెళ్తున్నాను నేను, ఫాస్ట్ వెళ్ళట్లా.
అవి వెళ్ళిపోతామండి. మా తమ్ముడికైతే ఎప్పుడు జర్నీలో వెళ్ళినా కూడా పాము అనేది కనిపిస్తుందండి వాడికి. ఏ ఊరు వెళ్ళినా కూడా కనిపించేస్తుంది. సరే ఈసారి మా పాప అడుగుతుంది, ఏం బావా కనిపించలేదా ఇంకా అని. చూద్దాం కనిపిస్తుందో కనిపిస్తుందో లేదో చూద్దాం.
ఇప్పుడే కదా స్టార్ట్ అయింది, కనిపిస్తుంది.
ఏదో బంధం ఉంది వాడికి, పాముకి వాడికి ఏదో బంధం ఉంది. అదే మరి కనిపిస్తుందో లేదో.
అయ్యో చిన్న కోతి పిల్లని ఎవరో తొక్కిచ్చేస్తున్నారండి,
బా కో కోతి చనిపోయిందండి,
చిన్న పాప.
చిన్నదే. వెళ్తూ ఉన్నా రూట్ భలే ఉంది కదా, బాగుంది.
ఆ రూట్ బాగుంది, మంచి మంచి ఊర్లు చూపిస్తాం మీకు, ఓకేనా?
ఆ క్లైమేట్ కూడా బాగుంది. మధ్యలో ఊర్లో వచ్చేటివి అవి కూడా చూపిస్తాం మీకు, ఓకేనా? ఆమంచర్ల అండి ఇది. ఒక ఊరే, ఒక ఊరైతే కనిపించేసింది మాకు అప్పుడే.
చిన్నూరు ఫస్ట్ ఊరు వచ్చింది మన మన టూర్ నుంచి, అదే మన షాప్కి ఫస్ట్ ఊరు.
బుజ్జూరు అయితే చిన్నూరు అంతే అయిపోయింది. ఇక్కడికి ఇక్కడ స్టాప్ అయిపోద్ది ఊరు, ఇదే లాస్ట్. ఇక్కడ ఒక చెట్టు ఉందండి, భలే ఉందా,
వీడియోలో సరిగ్గా కనిపించలేదు కానీ వాళ్ళ ఉంది, లావుగా నాలాగుంది.
కనిపించలేదు చూడండి అట్టుందో.
చూసాక వర్షం పడేటట్టుంది,
బుజ్జి చెట్టు రెండు ఉన్నాయి అక్కా చెల్లెలు.
వర్షం వర్షం పడేటట్టుంది.
వర్షం పడేలా ఉంది, ఎండ ఉంది అనుకున్నా నేను, లేదు వర్షం పడేలా ఉంది.
ఇంకో ఊరు వచ్చింది, మరుపూరు.
అరుపు
ఈ ఊరు కూడా బాగానే ఉంటుంది చూడండి,
బట్టల షాపు అద్దాలు భలే ఉన్నాయి.
బాగానే ఉంటుంది. బుజ్జూరు, మరుపూరు
ఇంకా ఊరైతే వచ్చేసింది. ఇది వచ్చి పొదల కూర అండి. ఏం కూడా బుజ్జూరే,
కొంచెం పెద్దదే ఇది, కొంచెం పెద్దది.
కొంచెం పెద్దదా,
పెద్దది. బస్ స్టాండ్, సినిమా హాళ్ళు.
అన్నీ ఉన్నాయి కానీ బుజ్జిదే. నెల్లూరుతో పోల్చుకుంటే బుజ్జిదే కదా.
ఊరితో
షాప్స్.
ఈ ఊరికి ఎప్పుడైనా వచ్చారంటే ఖచ్చితంగా ఫుడ్లు తెచ్చుకోండి, సక్రంగా ఉండవు ఫుడ్.
ఫుడ్ బాగోదండి ఇక్కడ, టిఫిన్స్ కానీ అన్నం ఏది కూడా. రాపూర్ బస్సులు వెళ్తూ ఉన్నాయి.
బాగుండవు. ప్లస్ బిర్యానీలు గిర్యానీలు లాస్ట్ మీరు తిన్నావా
అవి అయితే అసలు దొరకవు, దొరికినా బాగో.
వేస్ట్. ఇక్కడ ఉంటుంది సినిమా హాల్,
ఇటు వెళ్ళాలా?
ఈ సైడ్లో ఎక్కడ ఉంటుంది చూపిస్తా.
సినిమా హాల్ కూడా ఉందండి.
అదో అది అదిగో జమునా కాంప్లెక్స్
అబ్బా అది సలార్ ఆడుతుంది ప్రభాస్.
సలార్.
సరే సరే వచ్చేసాం. ఇదంతా సెంటర్, పొదలకూరు సెంటర్ బస్ స్టాండ్ అంట.
ఇది బస్ స్టాండ్, ఇది బస్ స్టాండ్. దీని
దీని అవతల ఉంది.
కనిపిస్తుంది అదో అది బస్ స్టాండ్,
ఇదిగోండి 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 అదే బస్ స్టాండ్.
Podalakuru bus stand.
మొత్తం బస్ స్టాండ్ అంతే. ఈ ఊరు కూడా దాటేస్తాము ఒక ఐదు నిమిషాల్లో. వీళ్ళు చూడండి ఏం చేస్తున్నారో. ఏం చేస్తున్నావమ్మా?
అట్టుకో.
చూడు మా పాప ఏం చేస్తుంది, స్వీట్ తింటా ఉంది. పొదలకూరు వచ్చింది, మాకు స్వీట్ కావాలని ఎత్తుకున్నారు.
ఆకు.
ఆకలి వేస్తుందంట.
ఆకలి వేస్తుందంట.
మేము అక్కడ దాకా వెళ్ళాలి, వెళ్ళిన తర్వాత తినాలనుకుంటున్నాం.
అంత టైం
ఏడైనా ఆపండి ఏడైనా ఆపండి అంటున్నారు.
అదే మంచి ప్లేస్ చూసి
ఒక లొకేషన్ చూడండి సరిగ్గా ఉంది. అక్క లొకేషన్ చూపి కనిపిట్లా, చాలా చిన్నది కనిపిస్తుంది మీకు.
కదా. ఇక్కడ మనకేమో దగ్గరగా ఉన్నట్టు పెద్దది ఉంది, చాలా చిన్నది కనిపిస్తుంది కొండ.
అలాగంతే కెమెరాలు అట్టే కనిపిస్తుంది.
వచ్చేసిందా బావా?
దగ్గరికి వెళ్దాం. లేదు మా చాలా దూరం ఉంది ఇంకా. ఆ కొండ అంత దూరం కనిపిస్తుంది, దగ్గరే ఉన్నా కానీ వీడియోలో అట్టే కనిపిస్తుంది.
చూడు ఎంత దూరం కనిపిస్తుందో, మనకేం దగ్గరే ఉంది. భలే ఉంది కొండ.
కొండ బాగుంటుంది అది. ఆంజనేయ స్వామి ఉంటాడు అక్కడ, చూపిస్తా ఉండు.
ఆహా,
ఆంజనేయ స్వామి కూడా ఉంటాడు.
ఇటు పక్క ఏరు, ఇటు పక్క కొండ.
రూట్ కూడా బాగుంది,
రూట్ బాగానే ఉంటుంది, ఇబ్బంది లేదు.
చెట్లు పచ్చగా.
అదో అటు చూపి, అదో కొండ
ఇదిగోండి కొండ, చెట్లు వచ్చేసాయట. వస్తుందిలే, దగ్గరికి వెళ్ళి చూపిద్దాం.
పెద్దది వచ్చింది.
అదిగోండి కొండ, గుడి ఉంది ఇక్కడ.
అదో ఆంజనేయ స్వామి, అదో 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 నేను చెప్పిలా ఆంజనేయ స్వామి.
అదిగోండి
అదో
వాళ్ళకి కనిపించట్లా.
అక్క ఇక్కడ చూడు భలే ఉంటుంది. అక్క చూడు నన్ను, అక్క చూపి వాటర్ చూడు, అక్కడి నుంచే చూపి అక్క
వాటర్ చూసారా? వావ్,
భలే ఉందో చూడు, భలే ఉంటుంది. ఇదిగో ఇంకో కొండ.
అదిగోండి అది కనిపించింది కొండ.
అది కాదు, అది మొత్తం ఒకటేలే.
మొత్తం అది రౌండ్ తిరుగుంది లేరా.
ఆ చాలా తిరిగి ఉంటుంది అది.
కానీ వీడియోలో చిన్నది కనిపిస్తుంది, మనకేం చాలా
అవును చాలా పెద్దదండి, వీడియోలో మాత్రం చిన్నది అనిపిస్తుంది.
చిన్నదిగా ఉంది, పెద్దదిగా ఉంది. ఇక్కడ మనకు దగ్గరకు ఉన్నట్టుంది అది.
చాలా దగ్గర ఇదిగో ఇక్కడే, కానీ వీడియోలో దూరంగా ఉంది వాళ్ళకి అర్థమైంది.
ఇదిగోండి మా పక్కనే ఉంది అది.
భలే ఉంది క్లైమేట్, చల్లగా.
క్లైమేట్ చల్లగా. ఇంకోటి వచ్చి పొదలకూరులో ఆగి టీ తాగామండి.
చూడు చెట్లు,
టీ తాగేసి చూపిలేకపోయాను.
అది చూపి లేకపోయింది మా అక్క.
టీ తాగేసి స్వీట్లు తీసుకొని మళ్ళీ బయలుదేరేసాం.
చెట్లు భలే ఉంది
రూట్ భలే ఉంది అసలు, ఆ చెట్లు రోడ్డు.
చూడు, చూడు ఎలా ఉంది చూడండి, భలే ఉంది కదా అసలు. ఊరు వచ్చింది ఇంకోటి. ఈ ఊరు పేరు ఆదురుపల్లి. ఆదురుపల్లి పెద్ద ఊరేనండి ఇది. ఈ సైడ్ ఊర్లో చాలా పెద్దది ఇది. ఒకసారి మీరు ఒకవేళ సోమశిలకు రావాలంటే ఇదే లాస్ట్ ఫుడ్ దొరికే ఊరు. ఓకేనా? స్ట్రైట్గా వెళ్ళిపోవాలి ఆదురుపల్లి నుంచి, నేరుగా వెళ్ళిపోవాలి. మొత్తానికి ఒక దగ్గర ఆపుకున్నామండి ఇప్పుడే. దొడ్డి మంచి సెటప్ చేసుకున్నాం. ఆకలిని చంపేస్తున్నారు. సోమశిల వెళ్ళిన దాకా కూడా ఉండరంట వీళ్ళిద్దరూ.
ఆకలి బావా, మీరు ఎందుకు వేయట్లేదు?
ఇదండి బిర్యానీ, బిర్యానీ మా నెల్లూరు నుంచి తెచ్చుకున్నాం
సైడ్ దొరకవు ఎంత మంచి
మొత్తానికి. ఆహా దొరకవు ఇటు సైడ్ మాత్రం. ఈ సోమశిలకు వచ్చేటప్పుడు మాత్రం ఫుడ్ తెచ్చుకోవటం మేలు.
అది.
చూడండి, ఓకేనా?
నాకు
తినేస్తామండి, తినేసి బయలుదేరుతాం.
గోంగూర ఇల్లమ్మా.
స్టార్ట్ చేసాను, తింటాం. టేస్ట్ ఎట్టుందక్క? టేస్ట్ ఎట్టుంది తల్లి? బాగుందమ్మా? ఓకేనా?
తినేసి బయలుదేరేసామండి. మళ్ళీ అక్కడికి వెళ్ళి తిందాం అనుకున్నాం కానీ లేట్ అయిపోయింది. దానివల్ల అమ్మోళ్ళు ఆకలి అంటున్నారు.
ఎవరు ఎవరు
దానివల్ల చూసారా ఏ పొలాలు అది నాట్లు అనుకున్నారు, కాదు అదేదో పిచ్చి గడ్డి, అది నాట్లులాగే ఉన్నాయి అవి. వెళ్తా ఉన్నాం. ఇంకొక ఊరు వచ్చిందండి దగ్గరలో, ఊరు కలువాయి.
ఇదే కలువాయి,
కనిపిస్తుందా? కనిపించలేదు. ఇది కలువాయి ఊరు, భలే ఉంటుంది ఇది కలువాయి.
కొంచెం పెద్ద ఊరే ఇది కూడా, మండలం.
దీన్ని దాటితే ఇంకా సోమశిల వచ్చేసింది. నెక్స్ట్ ఊరు అదే కదా, పదిహేను పదిహేను కిలోమీటర్లు అంతే.
ఇక్కడ నుంచి ఒక పదిహేను అట్లా ఉంటుంది. బాగుంటుంది ఊరు.
కలువాయి బాగుంటుంది.
సినిమా హాల్ కూడా ఉన్నాయి ఇక్కడ, పెద్ద ఊరే.
పెద్ద ఊరే తల్లి.
నెక్స్ట్ ఆ రూట్ బాగుంటుంది, ఆ రూట్ చూపిస్తాము సోమశిలకి వెళ్ళే రూటు.
వెళ్ళే రూట్ బాగుంటుంది.
నేను ఖాళీగా ఉంది కలువాయి అంతా.
ఏమి ఓహో నిద్రపోతున్నట్టున్నారు.
సండే, అది సండే అనుకుంటున్నాం మనం. కలువాయి నుంచి అని చెప్పాం కదా రూటు. ఈ రూటు ఎలా ఉంది చూడండి అసలు.
అయ్య బాబా దిగిపోతున్నాం దిగిపోతున్నాం
కెమెరాలో తక్కువ కనిపిస్తుంది కానీ భలే ఉంది లొకేషన్ అయితే.
దిగిపోతాయి. దిగ దిగేసాం. ఏదో కొండ దిగినట్టు దిగింది. అదిగో ఉండి ఆడు కనిపిస్తుంది కొండ, అయినా మీకు కనిపించలే.
ఓయమ్మ చాలా పెద్ద కొండలు.
చాలా పెద్ద కొండలు ఉన్నాయి అక్కడ. గుడి.
లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కలువాయి.
గుడి.
భలే ఉంది కదా అంటే
అబ్బా ఇదంతా పొలాలు, భలే ఉంది.
చెట్లు
దీని వెనకంతా పొలాలే, ఈ చెట్లు.
మొత్తం పొలాలే ఇవన్నీ.
అదిగోండి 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 మొత్తం పొలాలే. అదిగోండి అవన్నీ పచ్చటి పొలాలు.
పొలాలు, కొండ
కొండ ఉంది కానీ కొండ దీనిలో కనిపెట్టట్లే, అదేదో మంచులాగుంది.
కనపడదులే, స్మోక్ వచ్చేస్తుంది.
చూసారా కొండలు ఎట్టున్నాయో?
మొత్తం కొండలే.
ఏదో ఒక విధంగా ఉంది, మీకు కొండలాగా లేదు.
ఏది హిమాలయాల లాగా ఉంది.
మంచు కొండలు ఉన్నట్టున్నాయి కానీ మామూలు కొండలే అవి.
ఇటు సైడ్ నది
ఇటు చూస్తే నాది అది ఇంకొంచెం ముందు బాగా కనిపిస్తుందిలే.
కనిపిట్లా చూడండి, కొండలు మరీ చాలా పెద్దవి, స్మోక్ గా ఉంది మంచు కొండల పైన.
చూసారా మంచు కొండలు, మంచు కొండలు లాగుంది. అదిగోండి అన్ని కొండలే,
ఇటు సైడ్ చాలా ఉన్నాయి కొండలు.
మొత్తం కొండలే. కానీ ఏదో అస్సలు కనిపించట్లా, ఏమైందో ఏమో మరి.
అదేలే మంచు.
మంచి మంచిగా కొంచెం ముందుకెళ్తే నీట్గా కనిపిస్తాయి.
ఇదొక ఇదండి ఏరు
ఏరు వచ్చేసి
సోమశిల. ఇంకా వెళ్ళాలి.
కొంచెం ముందు వెళ్తే కనిపిస్తుంది, కొంచెం ముందుకెళ్తే కనిపిస్తుంది. చూసారా?
అసలు చిన్నగా కనిపిస్తున్నాయి వాళ్ళకి.
మాకు మా మొహాన్ని ఉన్నాయి అవి వచ్చి
పెద్ద కొండలు, చాలా పెద్ద కొండలు. బా లొకేషన్ కూడా భలే ఉంది, చల్లంగా ఉంది.
ఊరు వచ్చి. అదిగో చూసారా,
అగో చూడండి
చూడండి ఎట్టుందో చల్లదనానికి.
ఇది ఆడనే ఉంటది ఇక్కడ.
ఇక్కడ ఇల్లులు ఉండేవాళ్ళు అదృష్టం తల్లి.
అక్క, ఈ చూడక్క, ఈ చెట్లు ఏంది వెరైటీగా ఉన్నాయి. ఓహో మామిడి చెట్లు ఎండిపోయి ఉన్నాయి చూడ, చూడ ఎట్లా ఎండి ఉన్నాయో,
ఇవి మామిడి చెట్లు, ఇవి ఎన్నున్నాయి, ఏందో టోపీలు ఉన్నట్టున్నాయి, గొడుగులు.
పూర్తిగా ఎండిపోయి ఉన్నాయి,
ఇదిగోండి కొండ.
అసలు కనిపించట్లేదే.
అమ్మా ఏంది అసలు అంత దూరం.
జూమ్ చేయి.
చూసారా?
అమ్మ ఇటు పక్క చూపి.
అదిగోండి అన్ని మంచి మంచి కొండలలాగే ఉన్నాయి.
చుట్టూ కొండలు,
బా అది కానీ ఉంటే.
అదిగోండి
చాలా పెద్ద కొండలు.
చాలా పెద్ద కొండ అసలు. ఇదిగోండి ఇటు కనిపిస్తుంది చూసారా,
పడిపోకండి.
భలే ఉన్నాయి కదా. ఇది వచ్చేసి రూటు.
మామూలుగా ఉదయం వచ్చేసి సాయంత్రం కల్లా వెళ్ళిపోవాలి. మేము వచ్చే లోపల మధ్యాహ్నం అయిపోతుంది ఈరోజు. ఇదో చూడు, ఇప్పుడు చూడు,
ఇదిగోండి కొండ ఇప్పుడు కనిపిస్తుంది కొంచెం బాగా, మంచులాగా లేదు.
ఇది కూర్చో.
ఇదిగో రెండు ఉన్నాయి అక్కడ. చూసారా,
రెండు రెండు చాలా ఉన్నాయి.
కనిపించేటి రెండు.
ఒక కొండ కాదు అయితే అది, రకరకాలుగా ఉన్నాయి.
ఆహా ఒకటే కాదు, ఇటు సైడ్ ఉన్నాయి ఇటు సైడ్ ఉన్నాయి. ఇదిగోండి వచ్చేసాను, దగ్గరలో ఉన్నా.
అసలు ఇది కూడా కొండ అయిపోవాల్సింది, కానీ రోడ్డు కట్టారు.
రోడ్డు చేస్తారా? అదిగోండి చెట్లు, అది కొండ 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 కొండ.
ఆవులు కూడా ఉన్నాయి.
ఏమున్నాయి?
ఆవులు ఆవులు బుజ్జి ఆవులు
ఆవులా?
వదిలేసారు. వచ్చేసింది, అదిగో చూపి.
సోమశిలానే వచ్చేసిందా? వచ్చేసిందండి, డ్యామ్ దగ్గరకు వచ్చేసా. ఇదిగోండి కొండ,
పైకి వెళ్ళొచ్చు
ఇప్పుడు బాగా కనిపిస్తుంది చూడండి. ఇదిగోండి ఇదంతా కొండే. అమ్మో అసలు భలే ఉంది అసలు. ఇదిగోండి ఈ పొడుగు అంతా కొండే.
ఇప్పుడు. ఆ పైకి వెళ్ళొచ్చు మనం, వెళ్దాం.
ఈ పైకా? ఈ కొండ పైకి,
ఆ కొండ పైకి కాదు,
ఈ కొండ పైకి పోదాం అంటున్నారు. అదిగో ఈ కొండ మీద కంట, ఈ కొండ మీద కాదులేండి, ఇటు
ఈ కొండ మీద కూడా పోవచ్చు ప్రాజెక్ట్కి.
ఇటు వెళ్ళిపోతాం. రూట్ అంతా బాగుంటుంది అసలు, వెళ్ళే రూట్ అంతా.
చూడండి అసలు ఎలా ఉంటుందో.
చూసారా?
చిన్న పని.
అదిగోండి కొండ కనిపిస్తుంది. అబ్బా బాబోయ్,
అబ్బా, కానీ చాలా చిన్నది కనిపిస్తుంది. కానీ చూడు,
ఇదంతా కొండ, మీకు చుట్టూ తిప్పాను కదా.
ఇది ఇది కిందంతా నీళ్ళు ఉన్నాయి చూసారా సోమశిల. అగోండి చూడండి, ఇదిగోండి పక్కన చూపి,
ఇదిగోండి ఇదంతా కొండ. ఇవన్నీ రాళ్ళు వేసేసారు
అక్కడ చూడు,
చూసారా? పైన కొండ, కింద నీళ్ళు
చుట్టూ కొండలు, మధ్యలో నీళ్ళు.
నీళ్ళు.
సోమశిల ప్రాజెక్ట్ అస్సలు భలే ఉంటుంది, ఖచ్చితంగా రావాల్సి ఒక్కసారైనా.
మామూలుగా ఆ పాపి కొండలు అలా ఉంటాయి చూడండి, ఆ టైప్లో ఉన్నాయి.
ఆ టైప్లో ఉంటుంది.
అబ్బా, నేరుగా చూడు ఒకసారి.
పైన చాలా పైన ఉన్నాయి,
నేరుగా
ఏంటి?
నేరుగా భలే ఉంది.
ఇదిగోండి ఇదిగోండి.
అసలు కొండ కంటే
వామ్మో.
మరీ స్మోక్గా ఉంది.
అదేమో మరి.
ఇదిగోండి దారి, దారి చెప్పు, ఇదిగో చూపి.
వచ్చేసాం. ఇది దారి. నువ్వు దీని మీద కూడా ఎక్కొచ్చు.
కారు పోయేది లేదు, గేట్లు వేసేస్తున్నారు.
గేట్లు వేసేస్తున్నారు. మనం ఇంకా మెట్లున్నాయి, మెట్ల మీదైనా పోవాలి, లేదంటే జంప్ చేసేయాలి పైకి, అంతే. అగోండా పైకి వచ్చేసాం.